మనకి.
కోరుతున్నాం. పొద్దులూరు మల్లికార్జున నాయుడు, అక్కిం సుధాకర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆదాల సుగుణమ్మ వేదిక మీదకి రావ అభివృద్ధి కన్నా కక్ష సాధింపులకు ఎక్కువగా పాల్గొన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఒక వరదాపురం క్వార్ట్జ్ మైన్, ఒక మొగళ్ళూరు, ఒక డేగపూడి, ఇంకా సరే ఆయన మంత్రిగా ఉన్నాడు జిల్లా అంతా, సైదాపురం మండలం నుంచి, గూడూరు మండలం నుంచి, రాపూరు మండలం నుంచి. వరదాపురం డిసెంబర్ పన్నెండు నేను పోయి చూసే, డిసెంబర్ రెండు ఆ మిషన్లు ఇల్లీగల్గా మైనింగ్ చేస్తుంటే అప్పటికప్పుడు జీపీఎస్ మ్యాప్స్ పెట్టి, లొకేషన్ పెట్టి, టైం పెట్టి, ఫోటోలు తీసి మొత్తం చీఫ్ సెక్రటరీ, డీజీపీ, డిఎంజీ అందరికి పెట్టే, కలెక్టర్, ఎస్పీకి అందరికీ. No action. ఏడు హైకోర్టు ఆర్డర్ తెచ్చాడు. ఏమనంటే, అయ్యా నా మైన్ అది లీజ్ రెన్యువల్ చేయమంటే చేయటంలా, ఇల్లీగల్గా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు అంటే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు. ఆయన అప్లికేషన్ని ప్రాసెస్ చేసి చట్ట ప్రకారం చేయండి ఆయనకి. రెండు, ఆ అక్రమ మైనింగ్ ఆపండి. ఆపలే. పదహారు తేదీ నా దగ్గరికి వచ్చారు అన్నదమ్ముళ్ళు ఇద్దరు, డిసెంబర్ పదహారు వచ్చి హైకోర్టు ఆర్డర్ చూపించి ఇప్పుడు కూడా ఆడ మిషన్లు పనిచేస్తున్నాయా అన్నారు. అన్యాయంగా ఉంది ఇది, హైకోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయటం లేదు. నేను సాయంత్రం చూడడానికి పోయినాను. మిషన్లు, హిటాచీలు, డంపర్లు మొత్తం జరుగుతూ ఉంది. విచ్చలవిడిగా స్టాక్స్ ఉన్నాయి. పట్ట పొగులు సాయంత్రం ఐదు ఆరు గంటలప్పుడు ఇవన్నీ చూసి వస్తుంటే అక్కడ ఉండే గిరిజనులు వచ్చారు.
ఆ చెట్టు కింద నేను కూర్చున్నాను. గిరిజనులు ఆడోళ్ళు బిడ్డలు అందరూ వచ్చారు. అయ్యా అవి అవి పేలుస్తున్నారయ్యా, బాంబులు పేలుస్తున్నారు, మా ఇళ్ళన్నీ పగిలిపోతున్నాయి, మొత్తం సామాన్ కింద పడిపోతుంది, మా పిల్లకాయలు బర్రెలు మేపుతుంటే వాటిపైన ఆ పిల్లకాయల పైన రాళ్ళు పడుతున్నాయి, ప్రాణాలు పోయే పరిస్థితి ఉందయ్యా, మీరు పోయి వాళ్ళని అడగలేదా అన్నా నేను. అడిగామయ్యా, వాళ్ళొక మాట చెప్పారు, మేమాడ ఆ బ్లాస్టింగ్ చేసేటప్పుడు ఆ మందు పేల్చేటప్పుడు మేము అందరూ పోయి ఒక కొట్లో ఉండండి, ఏం సావరు మీరు, చస్తే అప్పుడు చూసుకుంటాం, మీ ఇల్లు పడిపోతే మేము కట్టిస్తాం, పడిపోయిన ఇల్లు కట్టిస్తాం, ఏం కాదు పోండి అన్నారయ్యా. మేము అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నామయ్యా. ఒక పిల్లోడు చెప్పాడు, అయ్యా రెడ్డి బర్రెలు మేపుతుంటే పైనుంచి పడుతున్నాయ్యా. అందుకద్దోడు అక్కడ పోయి ఆ గిరిజనులు చెప్పిన తర్వాత అక్కడికక్కడే నేను సత్యాగ్రహం కూర్చున్నాం. మనోళ్ళు గంట లోపల షామ్యాన్ వెళ్ళేసి జనరేటర్ వేసి తెచ్చిపెట్టారు. ఎన్ని పాపాలు ఆ మొగళ్ళూరికి పోండి, ఎంత దారుణంగా ఉందో చూడండి. అక్కడ మన నా పదహారు అయిపోయింది, పదిహేడో తేదీ అక్కడ చూస్తే ఒక కొట్టు నిండా బాంబులు, ఈ పేల్చేవి అంటే బ్లాస్టింగ్ మెటీరియల్ అంటారు, ఎక్స్ప్లోజివ్స్. పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీ చూస్తే ఒక ట్రక్ నిండా ఎక్స్ప్లోజివ్స్. అగ్గి పుల్ల కన్నా పడితే ఆ ఊరు ఆ ఊరు ఉండదు. అవును, అందరూ పాపం తాడిపత్రి వాళ్ళు అందరూ ప్రతిరోజు కాపలా ఉన్నారు, మండలం అంతా కాపలా ఉన్నారు. పదిహేడో తేదీ రాత్రి, పద్దెనిమిది రాత్రి మనోళ్ళు వాళ్ళని సిస్టర్స్ అనాలన్నా బ్రదర్స్ అనాలి కానీ వాళ్ళు రెండు బస్సుల్లో వచ్చేసారు. ఏమంటారు వాళ్ళని, ఆడ మగ కాకుండా ఉండేవాళ్ళు రెండు బస్సుల్లో దిగేశారు. ఇజ్రాయల్ మనం అంటాము, వాళ్ళైతే వేరే భాష అంటారు మనోళ్ళైతే. వాళ్ళు వచ్చేసారు. అయితే మనోళ్ళు, నేను ఇప్పటికీ మర్చిపోను, సాయంత్రం ఐదు గంటల నుంచే ఈ కర్రలు రాడ్లు తయారు చేస్తున్నారు. నేను పిలిచి తగులాడా, ఏంది ఇది అన్న, మీకు తెలీదులే అన్న అన్నారు. అంటే వీళ్ళకి అక్కడ సమాచారం ఉండింది వాళ్ళు వస్తున్నారని. రెండు బస్సుల్లో హిజ్రాలు, రెండు బస్సుల్లో రౌడీలు. అంటే వీళ్ళు ఒక నాలుగైదు వందల మంది నిలబడ్డారు. వాళ్ళు చేతులు ఎత్తేసి కొంతసేపు డ్యాన్సులు వేశారు. అవును వచ్చి నిన్ను ఆశీర్వదిస్తున్నాము, నువ్వు ఒకసారి గుడి కోసం వస్తే యాభై వేలు ఇచ్చావు, నువ్వని తెలియక వచ్చాము అని చెప్పి వెళ్ళిపోతే పోలీసులు బస్సు ఎక్కనీయకుండా మీ మీద కేసు పెడతాం పోండి పోయి ఆ షామియానా అంటే అక్కడ చీకట్లో షామియానా లాగేస్తే జనరేటర్ ఆగిపోద్ది, ఎవడు బతుకుతామో ఎవడు సస్తామో తెలియదు, కరెంట్ ఉండదు కదా, పోండి పోయి లాగిరా పోండి అంటే మళ్ళీ వచ్చారు అందరూ. వస్తే మనవాళ్ళని చూసి దెబ్బ భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయినారు. రోజు సుప్రీంకోర్టుకు వాళ్ళు అటెండ్ అయితే వాళ్ళు పెట్టుకున్న అంటే హైకోర్టు సీజేగా ఉండి విఆర్ఎస్ తీసుకున్న పిల్లకాయలని మాట్లాడి బాగా తీసుకున్న ఆయన ఈయనకు లాయరు, పెద్ద పెద్ద లాయర్లు.
కనీసం వాళ్ళకి ఆ ఒక్క రోజుకి ముగ్గురికి కలిపి ఒక యాభై లక్షలు వాళ్ళు. ఆమె కోర్టు హియరింగ్కి వచ్చింది, కేసు వాయిదా హియరింగ్ స్టార్ట్ అయిపోయింది. అయిపోగానే బెంచి మేము బెయిల్ ఇస్తున్నాము అన్నారు. మన లాయరు లూథ్రా పెద్ద లాయరు పక్క కేసులో ఉండిపోయినాడు. కృష్ణమోహన్ రెడ్డి ధనంజయ రెడ్డి కేసు చూశారు కదా, లిక్కర్ కేసు. ఇక్కడ ఒక జూనియర్ ఆ అబ్బాయి పేరు ప్రమోద్, ప్రమోద్ వైఫ్ గవర్నమెంట్ తరఫున ఒక చిన్న ఆడపిల్ల ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. లేదు నేను బెయిల్ ఇచ్చేస్తున్నాను సార్, నేను చెప్పేది విని నేను డాక్యుమెంట్ చూసి అంటే నెక్స్ట్ వాయిదాలో చూస్తాను. ఆఖరాన అమ్మాయి గట్టిగా నిలబడి ఒకటే ఒక సబ్మిషన్, అవతల క్లయింట్ తరఫున లాయర్ మీకు ఫైల్ చేసిన పిటిషన్లో వాళ్ళ క్లయింట్ అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఒక్క కేసు లేదు, చాలా నీతిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు అని చెప్పి ఫైల్ చేశారు. చూసుకోండి అని చెప్పి చెప్పింది. ఏమైతే అన్నది అన్నాడు జడ్జి. అవును వాళ్ళ మీద కేసులు లేవని చెప్పారు, నువ్వేం చెప్తున్నావు అన్న. సార్ రెండు వేల ఇరవై నాలుగులో ఆ కా వాళ్ళ క్లయింట్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్లో ఫైల్ చేసిన అఫిడవిట్ ఇది, చదవండి రెండు ముక్కలు. ఒకటో కేసు, రెండో కేసు, నాలుగు కేసులు ఇలిసిట్ లిక్కర్, ఐదు మంది చచ్చిపోయినారు. కల్తీ మద్యం కేసులు నాలుగు, అట్లా పది కేసులు పన్నెండు కేసులు అన్నీ చదివి వినిపించిన తర్వాత అమ్మాయి ఆ బెంచి ఇద్దరు జడ్జీలు ఫైర్ అయిపోయినారు. మీరు సుప్రీంకోర్టునే సుప్రీంకోర్టునే తప్పుదోవ పట్టిస్తారా, బుద్ధుందా మీకు అని చెప్పి వాయించేసేసినారు. అప్పుడు బతిలాడుకొని మేము విత్డ్రా చేసేసుకుంటాం సార్, మేము వేసిన కేసు వెనక్కి తీసుకుంటాం సార్ అని బతిలాడితే డిస్మిస్ చేశారు. అంటే జిల్లా కోర్టులో ఫైళ్ళు వేసిపోతాయి, ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు వేసిపోతాయి, సుప్రీంకోర్టులో ఆ అబ్బాయి బుద్ధిమంతుడు అని చెప్పి ఫైల్ చేస్తారు. సర్వేపల్లి మాజీ మంత్రి ఎమ్మెల్యేని ఎటు చెప్పుకుంటారు? నెల్లూరు జిల్లా వాడు అని చెప్పేసి ఎటు చెప్పుకుంటాం? ఎక్కడైనా ఉమ్మడి రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఇటువంటి భాష వాడినోడు, ఇటువంటి హిజ్రాలను ఉపయోగించినోడు, భూముల రికార్డులు మార్చినోడు, ఇల్లీగల్ మైనింగ్ చేసినోడు, కోర్టులో పత్రాలు ఎత్తేసినోడు, ఆర్టీఓ ఆఫీసులో పత్రాలు ఎత్తేసినోడు, సుప్రీంకోర్టుని తప్పుదోవ పట్టించినోడు ఇక్కడ నా చూసేమా అని అడుగుతా. నేను కూడా డైరెక్ట్గా ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నాను, అంతకుముందు ఉన్నాను జనతా పార్టీలో. తెలుగుదేశం రాకముందు యువజనత లీడ్ చేసినోడు నాయన జనతా పార్టీ ప్రెసిడెంట్ అయితే వెంకయ్యనాయుడు గారు అందరం ఒకే పార్టీలో ఉన్నాం. అప్పుడు చూసాము, జైపాల్ రెడ్డిని చూసాము, ఆయన ఇంటికి వస్తే చూసాము ఆ జనతా పార్టీ.